ఇది రీసెంట్గా అయిపోయిన మన సైట్ అనమాట ఇది. అయితే సర్వీస్ వైర్కి అప్పుడు మీటర్లు లేవని చెప్పేసి సర్వీస్ వైర్ మామూలుగా ఇలా పెట్టిపోయాం, ఇలా పెట్టామన్నమాట సర్వీస్ వైర్ లేదని. అప్పుడు మీటర్లు ఇంకా అప్లై చేయలేదు, ఇంకా రాలేదు, ఒకటే మీటర్ ఉండే, దాన్ని ఇలా సెట్ చేసినాం. దీన్ని ఇప్పుడు ఏంటంటే మీటర్స్ వచ్చాయంట. ఇప్పుడు దీన్ని సర్వీస్ చేసి ఇలా ఉంది కదా, దీన్ని మళ్ళీ సపరేట్గా చేసి మీటర్స్ అన్నిటికీ కనెక్షన్ ఇవ్వడానికి వచ్చాం అనమాట. ఇలా ఈ మీటర్ కోసం అని చెప్పి ఇటు స్టార్ట్ చేసాం కదా. అయితే మేము ఇక్కడ మీటర్స్ నుంచి ఇలా ఉండే ఇక్కడ పోల్ ఉంది, ఇక్కడ అనుకున్నాను యాక్చువల్గా. ఇక్కడ ఆల్రెడీ ఒక వైర్ వచ్చేసింది, ఒక కేబుల్ వేయడానికి వచ్చింది, బట్ ఇక్కడ వద్దన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడున్న తమ్మానికి వెళ్ళాలి, అక్కడున్న తమ్మానికి వెళ్ళాల్సి వస్తుంది. సో ఏం ఆప్షన్ లేదు, ఇలానే ఓపెన్గా ఇలా క్లిప్పింగ్ కొట్టుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఇంటి ముందు నుంచి రావడం చాలా మనకు కూడా ఆప్షన్ లేదు, వేరే ఆప్షన్ లేదు, ఇంటి ముందు నుంచే పోతుంది ఇది. సర్వీస్ వైర్ వచ్చేసి మొత్తం ఇట్లా ఓపెన్గా కొట్టాల్సి వస్తుంది. ఇట్లా సర్వీస్ వైర్ ఎట్లాగో మనం బయట పైపులు వేయకూడదు కాబట్టి ఇలా ఓపెన్గా కొట్టమని చెప్పాడు లైన్ మ్యాన్. సో అలానే కొట్టడం అవుతుంది. ఎంత చేసినా లాస్ట్కి ఇలా పైపింగ్ ఇలా వైర్ మొత్తం ఇట్లా ఓపెన్గా కనపడితే చాలా బాగోదు ఈ కొత్త ఇంటికి, కొత్తగా కట్టిన వాళ్ళ ఇంటికి అసలు బాగోదు అనమాట. ఇది కొత్తగా రీసెంట్గా అయిపోయింది, ఇక్కడ వచ్చేసింది. అలాగే ఇక్కడ ఉన్న పోల్ అనుకున్నాం, కానీ అక్కడ ఇది వాళ్ళు పర్సనల్గా వేయించుకున్నారంట పక్కింటి వాళ్ళు. సో ఇక్కడ నుంచి సీదా అక్కడున్న తమ్మానికి వెళ్తుంది. ఇప్పుడు రీసెంట్గా అయిపోయిన ఇల్లు ఇట్లా ఓపెన్గా పైప్ కొట్టుకుంటూ ఇలా క్లిప్ వైరింగ్ కొట్టాల్సి వస్తుంది. ఇది నచ్చలేదు ఇట్లా కొట్టడం, ఎందుకంటే మేము ఇక్కడ అనుకున్నాం, ఈ తమ్మానికి అనుకున్నాం, ఈ పోల్ వాళ్ళకి సపరేట్గా వేయించుకున్నారంట, వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. ఇంకా అబ్జెక్షన్ చెప్పితే వీళ్ళు ఎవరు ఒప్పుకోకలేదంటే ఇంకా చక్కగా ఇక్కడ ఈ పక్కన తమ్మానికి వెళ్తుంది ఇప్పుడు కనెక్షన్, ఇక్కడ ఉన్న తమ్మానికి వెళ్తుంది.
వైరింగ్ అయితే అయిపోయింది. వైరింగ్ అయిపోయిన తర్వాత దాంట్లో 3 ఫేస్ ఉంది. 3 ఫేస్ ఏదన్నా అని అడుగుతుంటే నేను చెప్తున్నాను ఏది ఏ మీటర్కి అన్నది కనెక్షన్ అనేది నేను మార్కింగ్ ఇచ్చాను. ఆ మార్కింగ్ ప్రకారం ఇట్లా ఏది ఏ మీటర్కి ఇవ్వాలన్నది ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట మనోనికి. మనోడేమో అన్ని దేని దేని సెట్ చేసుకుంటున్నాడు. అన్నీ సెట్ చేసుకుని మార్కింగ్ ఏది అడిగిన తర్వాత సెట్ చేశాడు అనమాట మొత్తం. అది వచ్చేసి
వర్క్ అయితే అయిపోయింది. వర్క్ అయిపోయింది కానీ సాటిస్ఫాక్షన్ అయితే లేదు. ఇంత దూరం వైర్ కొట్టడం అనేది నచ్చలేదు. ఎంత చేసి మొత్తం లాస్ట్ మూమెంట్లో లైన్ మ్యాన్ అయితే రానన్నాడు. రానంటే మరి పవర్ కావాలి కాబట్టి మొత్తానికి ఇలా టెంపరీ కనెక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.